బీపీ టాబ్లెట్స్ రెండు రెండు తీసుకునేదాన్ని. బ్లడ్ ఎంత తక్కువ అంటే ఫోర్ ఫైవ్ పర్సెంట్ ఉండేది సార్. ఆడవాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండాలి, నాకు ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉండేది. నేను ఇయర్లీ ట్వైస్ థ్రైస్ బ్లడ్ వేసుకునేదాన్ని సార్, ఇంజెక్షన్స్ ద్వారా, మళ్ళీ ఇది ద్వారా, మళ్ళీ టాబ్లెట్స్ తీసుకునే అంత తీసుకున్నా కూడా నాకు బ్లడ్ లెవెల్ మాక్సిమం అంటే సెవెన్ ఉండేది. సెవెన్ ఎయిట్ మీద ఎప్పుడు వెళ్ళలేదు. ఆ మా అందుకే ఒకసారి మేడం అన్నారు, ఈ యూట్రస్ తీసేస్తే ఇది బాగుంటుంది, ఎందుకంటే పీరియడ్స్ టైంలో నాకు ఫిఫ్టీన్ డేస్ బ్లీడింగ్ ఉండేది సార్ నాకు, దాని ద్వారానే ఇది అవుతుంది అని. కానీ నాకు ఎప్పుడు అది తీసేయాలని అనిపించదు, చాలా ఏడ్చేదాన్ని నేను. అప్పుడు నాకు ధ్యానంకి వచ్చి ధ్యానం ద్వారా ఇవన్నీ క్లియర్ అయ్యి ఇప్పుడు నార్మల్ గా ఉన్నాను సార్, ఏమీ హెల్త్ ఇష్యూస్ లేదు నాకు. ఆ రోజు వన్ అవర్ meditation చేశాను. అది పత్రి సారు పిరమిడ్ వ్యాలీలో ఫ్లూట్ వాయించేవాళ్ళు అమావాస్యకి పూర్ణిమ నాడు. అది లైవ్ పెట్టుకొని కూర్చున్నాను సార్. ఆ వన్ అవర్ నా జీవితమే మారేస్తుంది, నాకు ఎక్స్పెక్టే చేయలేదు. నెక్స్ట్ డే చాలా ఒక లైట్ గా ఫీల్ అయ్యింది. తర్వాత తను విడచలేదు. వన్ వీక్ జూమ్ లోనే పీరియడ్స్ గురించి క్లాస్ ఉండేది కన్నడలో, అది వినేదాన్ని. అలాగే కళ్ళు మూసుకుని కూర్చుంటే ఈ నెలలో ఏమైందంటే బ్లీడింగ్ అవు అయ్యింది, కానీ పెయిన్స్ లేదు, స్టమక్ పెయిన్ బాడీ పెయిన్ ఏమీ లేదు, కానీ ఫ్లోయింగ్ ఉంది. నాకు ఆశ్చర్యం అనిపించింది, పెయిన్ కోసమే నేను ఎంత టాబ్లెట్స్ తీసుకునేదాన్ని, ఇది ఏం సెవెన్ ఎయిట్ డేస్ లో ఏం మిరాకల్ అయ్యింది అని నాకు ఆశ్చర్యం అనిపించి వన్ అవర్ కూర్చునేదాన్ని సార్ నేను. అప్పుడు నేను ఫెమినైన్ ఎనర్జీ గురించి ప్రాణహిత మేడం అని ఉండేవాళ్ళు, డివైన్ ఫెమినైన్ ఎనర్జీ అని, వాళ్ళ క్లాసెస్ అటెండ్ అయ్యేదాన్ని. ఫైబ్రాయిడ్స్ ని ఎలా క్లియర్ చేసుకోవాలి, ధ్యానంలో ఏం అఫర్మేషన్స్ పెట్టుకోవాలి, అవంతా పాటిస్తూ పాటిస్తూ అంత త్రీ మంత్స్ లోనే అంత క్లియర్ అయిపోయింది. హెచ్బి లెవెల్ నా లైఫ్ లోనే రాలేదు, ట్వెల్వ్ పర్సెంట్ వచ్చేసింది వన్ మంత్ లోనే. మళ్ళీ బీపీ నార్మల్ వచ్చేసింది. మా ఆయన ల్యాబ్ పిలుచుకుని వెళ్ళారు సర్జరీ చేపించాలని. వాళ్ళే రిపోర్ట్ చూసి ఏమైంది నీకు వన్ మంత్ లోనే అన్నారు. ఇది సార్ meditation అండి, ఇది మీరు వన్ మంత్ ఇచ్చారు కదా, ఇన్న వన్ మంత్ ఇవ్వండి, తర్వాత అంత నార్మల్ వచ్చిన తర్వాత చూపిస్తాను, లేకపోతే చేపించండి అంటే చేసుకోపో నీ ఇష్టం అని విడిచారు. Day by day day by నాకు ఫ్లోయింగ్ కూడా తక్కువైంది, fibroids twenty one fibroids clear అయింది. మొన్న కూడా మా ఆయన విడచలేదు, స్కానింగ్ చేపించారు, యూట్రస్ నార్మల్ గానే ఉంది, ఏమీ ప్రాబ్లం లేదన్నారు. పీరియడ్స్ రెగ్యులర్ గా ఉంది, బీపీ నార్మల్ ఉంది, హెచ్బి లెవెల్ టెన్ ట్వెల్వ్ ఇలా ఉంటుంది. అంత ధ్యానం వల్ల సార్. నేను అదే అంటారు కదా, ధ్యానం అంటే సర్వభోగకారిణి సర్వరోగ నివారిణి అని, అవన్నీ నా లైఫ్ లో నాకు దొరికాయి.